అందరికీ నమస్కారం. నా పేరు Kishore, Premnagar మాజీ కౌన్సిలర్ని. అయితే ఇక్కడ మా ప్రేమ్నగర్లో Divine School అని ఒక స్కూల్ ఉంది. అయితే ఇది ప్రారంభించి దాదాపు ఒక 6-7 సంవత్సరాలు అవుతుంది. ఏంటంటే మీకు నేను కూడా ఇంతకుముందు ఒకటి రెండు సార్లు విజిట్ చేసిన, కానీ రాను రాను ఏమవుతుందంటే ఇక్కడ మా స్కూల్లో చదువు చెప్పడం కంటే మత ప్రచారం ఎక్కువవుతుందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాని గురించి నేను ఈరోజు స్కూల్కి వచ్చిన. మీరు కావాల్సి ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ పక్కన కూడా స్కూల్లో ఎవరైనా గాంధీ తాత ఫోటో, లేకపోతే అంబేద్కర్ ఫోటో, వీళ్ళ photo, Subhash Chandrabose photo, freedom fighters photos ఉంటాయి. కానీ ఇటువంటి పెట్టి మన పిల్లలకి ఏం చూద్దాం అనుకుంటారు? ఇంతకు ఈ స్కూల్లో చదివే పిల్లలు దాదాపు 80% ప్రేమ్నగర్కే చదువుతారు. వాళ్ళందరూ కూడా ప్రేజ్ అలాడనుకుంటా, ఇంట్లో జీసస్ ఫోటో పెట్టుకుంటా, జీసస్ని మొక్కుంటా, ఇదంతా అర్థం కావట్లేదు. ఎవరి మతం వాళ్ళకి గొప్పది, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రేమించుకోవాలి, అంతేగాని ఇప్పుడు వేరే మతంని ఇట్లా ప్రేరేపించడం తప్పు. ఇంకొకటి ఏంటంటే దీనికి first of all permission DO గారు ఎట్టించిందో నాకు అర్థం కాదు. కింద షాప్స్ ఉన్నాయి, ఫస్ట్ ఫ్లోర్లో స్కూల్ ఉంది, దీనికి పర్మిషన్ ఎట్లా వచ్చిందో తెలియదు. తర్వాత దీనికి ఇంకొకటి ఫైర్ సేఫ్టీ లేదు. మీరు ఒకసారి చూడవచ్చు, అవతల పక్కల గేట్ తాళం వేసిండ్రు. ఒకవేళ మంచి కానీ చెడు కానీ ఏమైనా అయితే పిల్లలు కిందికి ఎట్లా రావాలి? గేటు మెట్లవి తాళాలు వేస్తే పిల్లలు బయటికి ఎట్లా రావాలి? తర్వాత ఇంకొకటి, ఇక్కడ ఒక స్కూల్లో ఇంతమందికి ఫ్రీగా చదువు చెప్పాలని ఉంటుంది, వీళ్ళు ఎంతమందికి చదువు చెప్తున్నారు? ఇంకొకటి దీని పర్మిషన్స్ ఏమున్నాయి? దాని తర్వాత దీనికి నో ఫైర్ సేఫ్టీ లేదు, శానిటేషన్ సర్టిఫికేట్ లేదు, మున్సిపల్ పర్మిషన్ లేదు. మళ్ళీ DO గారి సంతకం కూడా, మళ్ళీ DO గారు సంతకం పెట్టిండ్రా లేకపోతే వీళ్ళే సంతకం పెట్టుకున్నారా అది కూడా తెలియదు. ఇంకొకటి ఏంటంటే ఈ బిల్డింగ్ మొత్తం చూడవచ్చు మీరు, 8th to 10th వరకే పర్మిషన్ ఉంది. కానీ వీళ్ళు ఒకటే పర్మిషన్ మీద 2 బ్రాంచ్లు నడుపుతున్నారు. ఇక్కడ ఒకటి, బాయమతోటలో ఒకటి. ఈడ 8th to 10th వరకే ఉంది, కానీ ఫస్ట్ టు 10th వరకు ఎట్లా చదివిస్తారు? దయచేసి ఇక్కడ చదివే పిల్లలందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఆలోచన చేయండి. మనకు చదువు ఇంపార్టెంట్, మతం ఇంపార్టెంట్ కాదు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు నేర్పించేది ఏంది? ఇప్పుడు నా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలే ఇద్దరు ముగ్గురు చదువుతున్నారు. నేనే వాళ్ళని రిక్వెస్ట్ చేసిన, వద్దు చదవద్దు, మత ప్రచారం ఎక్కువైతుంది అని నేనే తీపిచ్చి వేరే స్కూల్లో ఇప్పించిన. దయచేసి మన ప్రేమనగర్ వాసులందరూ కూడా ఒకసారి దీంట్లో ఈ స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఒకసారి ఆలోచన చేయండి. Thank you.